హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా అని చెప్పేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి అక్రమ కట్టడాలన్నిటినీ ఆయన కూల్చివేస్తున్నారు. చెరువులని ఆక్రమించి కట్టడాలు కట్టుకొని అనుభవిస్తున్న వారి మీద మాత్రం కొరడా జులిపిస్తూ ఉంది. హైడ్రా అని చెప్పి సంస్థను ఏర్పాటు చేసి జులిపిస్తూ ఉండడంతో, అలాగే ఈ మధ్య చూసాం, గత పదిహేను రోజుల నుంచి జరుగుతూ ఉంది. దాని మీద ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నప్పటికీ ఇది మంచి పద్ధతి అని చెప్పేసి చాలామంది అభినందిస్తున్నారు. అలాగే మన రాష్ట్రం నుంచి కూడా రేవంత్ రెడ్డి గారిని అందరూ అభినందిస్తున్నారు అభినందిస్తున్నారు. మనం కూడా ఇలాంటివి అందరి అందరి మీద అంటే ఏదో ఒక రాజకీయ కక్షలాగా కాకుండా ఎవరైతే చెరువులు ఆక్రమించి బిల్డింగ్లు కట్టారో అవి పడగొడితే ఆ వాటర్ వరదలాగా తయారయ్యి జనాల్లోకి రాకుండా చెరువు నిండేటట్టుగా ఉంటుంది. కాబట్టి దాన్ని మనం అభినందించాల్సిందే. అయితే ఇక్కడ ముఖ్యంగా సిపిఐ నారాయణ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించారు, మంచిదే. సిపిఐ నారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అక్రమ కట్టడాన్ని ఏదైనా ఒక చిన్న దానిని దానిని టచ్ చేయడానికి టచ్ చేయడానికి వెళ్ళినా సరే గగ్గోలు పెట్టే నారాయణ, మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేసింది మంచి అయినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అక్రమాలు అక్రమంగా కట్టిన కట్టడాలనే కదా కూల్చడానికి వెళ్ళింది ఆయన. అది కరకట్ట కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లో అది చెడ్డ పని అయినప్పుడు మరి తెలంగాణలో ఇది మంచి పిల్లలు ఎలా అయిద్దో మరి కమ్యూనిస్టులైనటువంటి సిపిఐ నారాయణ గారే చెప్పాలి. తెలంగాణలో మంచి పని అయితే మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా మంచి పనే నారాయణ గారు, మీరు ఇది గుర్తించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కరకట్ట ఇది మనందరికీ సుపరిచితమే. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నది కూడా కరకట్ట మీదనే. కరకట్ట మీద కొన్ని వందల మంది ధనికులు అనొచ్చు, వారు రాజకీయ నాయకులు అనొచ్చు, పారిశ్రామిక రంగానికి చెందినటువంటి వ్యక్తులు అనొచ్చు, అక్కడ ఆక్రమంగా ఇల్లులు కట్టుకొని నివసిస్తున్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వాటి మీద కొరడా జులిపించినప్పటికీ వారు హైకోర్టుకు వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు స్టేలు తెచ్చుకున్నారు. స్టేలు తెచ్చుకునేది అలాగే ఉండిపోయింది. మరి వామపక్షాల తరపున సిపిఐ నారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి అక్రమ కట్టడాలన్నీ కూల్చేయాలి అని చెప్పేసి మన ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని అడిగి వారికి ఒక లెటర్ రాసి, ఇది మీరు ఖచ్చితంగా అక్రమ కట్టడాలు కూల్చాలి, మీరు ఉంటున్నది కూడా అక్రమ కట్టడమే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా మరి నారాయణ గారు కనుక చెప్పగలిగితే ఆయన్ని మనం అభినందించవలసిందే. లేకుంటే రాజకీయ పరంగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఒకటి, తెలంగాణలో ఒకటి మాత్రం పాటిస్తే సిపిఐ నారాయణ గారు ఎప్పుడు అంతే, ఇక్కడ ఒకటి చెప్తారు, అక్కడ ఒకటి చెప్తారు. ఆయన ఏదో మాటలు మాట్లాడిండు కానీ అక్రమ కట్టడాలు అనేది ఎక్కడున్నా పడగొట్టాల్సిందే, కానీ కక్షపూరితంగా చేయకూడదు. ప్రజలు కూడా వీటిని గమనించాలి. కోర్టులు, న్యాయస్థానాలు కూడా ఈ స్టే ఆర్డర్లు సంవత్సరము, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరము ఇవ్వకుండా కొన్ని వందల అదేదో అంటారు కదా, పదులు ఇరవై సంవత్సరాలు స్టే ఆర్డర్లు ఇస్తూ ఉంటే ఎలాగూ. అలాగే ఈరోజు ముఖ్యంగా ఒక విషయం మన దృష్టికి ఒక వీడియోలో మనం చూసాం. దుర్గం చెరువు అని హైదరాబాద్ నడిబొడ్డునటువంటి దుర్గం చెరువు అరవై మూడు ఎకరాల్లో దుర్గం చెరువు ఉంటే ఆ దాని చుట్టూ మొత్తంగా ఇప్పటికి మిగిలింది ఇరవై నాలుగు ఎకరాలు అని చెప్పేసి చూసాం. అందులో ముఖ్యంగా ఆ చుట్టుపక్క ఎనిమిది కాలనీలు వెలిసాయి. ఈ కాలనీలన్నింటినీ పడగొట్టి ఈ అరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న దుర్గం చెరువుని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఈ కాలనీలలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి అన్నగారు ఇల్లు కూడా ఉంది అక్కడ. మరి హైడ్రా వాటి మీద కూడా కొరడా జులిపిస్తుందా, లేకపోతే ఓన్లీ ఎవరో ఒక కొంతమంది మీదనే జులిపిస్తుందా చూడాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ప్రతిపక్షమైనటువంటి హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, లేకపోతే వారి పార్టీ సభ్యులు కానీ ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ సంబంధించినటువంటి కొంత వందల మంది ఫామ్ హౌస్లన్నీ చెరువులలోనే ఆక్రమించుకొని సిటీ శివార్లలో ఉంటున్నారు. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసం కూడా అలాగే ఉంది. మరి వీటన్నిటి మీద కూడా హైడ్రా కొరడా జులిపించాలని వారు ధర్నా చేస్తున్నారు. మరి వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.